BC లకు 42% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ బీసీ సంఘాలు అఖిలపక్ష పార్టీల కార్యాచరణ సమితి తెలంగాణ రాష్ట్ర బంద్ పిలుపులో భాగంగా అఖిలపక్ష పార్టీలు CPI ML new democracy, BC సంఘాలు, తెలుగుదేశం పార్టీల ఏఐటియుసి, సిపిఐ BC లకు 42% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఇచ్చిన బంద్ పిలుపులో భాగంగా ఖనిలో బంద్ నిర్వహించి నిరసన వ్యక్తం చేసిన సిపిఐ శ్రేణులు ఆధ్వర్యంలో గోదావరిఖనిలో వ్యాపారస్తులు స్వచ్ఛందంగా బంద్ను పాటించి సంపూర్ణ మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా సిపిఐ నగర కార్యదర్శి K Kanakaraju, CPI ML new democracy జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు I Krishna, BC సంఘాల నాయకులు రాలబండ ప్రసాద్, తెలుగుదేశం పార్టీ నాయకులు ఏడుకొండల మాట్లాడుతూ BC లకు 42% రిజర్వేషన్లు కేటాయిస్తూ జారీ చేసిన జీవో నెంబర్ 9 supreme court, high court కొట్టివేయడంతో ప్రజా వ్యతిరేకమని, అభివృద్ధిని నిరోధకమని, వెనుకబడిన వర్గాలను ఇంకా వెనక్కు నెట్టడమే ఒకటి కాదన్నారు. ఈ తీర్పులను తీవ్రంగా నిరసిస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు బంద్ విజయవంతంగా జరిగిందని అందులో పాల్గొన్న ప్రజలకు అభినందనలు తెలియజేశారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం 42% రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేశారు.
అత్యధిక మంది ప్రజలు ఏకతాటిపైకి వచ్చి మేమెంతో మాకంతా చట్టసభల్లో వాటా కావాలని డిమాండ్ చేస్తూ అనేక సంవత్సరాలుగా బీసీ రిజర్వేషన్ కోసం పోరాటాలు నిర్వహిస్తున్న దరిమిలా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో వారు ఎన్నికలకు పోయే ముందు 42% BC లకు రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇచ్చి మరి ఎన్నికలకు రావడం జరిగింది. అనుకున్న ప్రకారంగా 42% చట్టసభలో రిజర్వేషన్ బిల్లు ఆమోదం పొందినప్పటికీ మరి అట్టి బిల్లును ఇవాళ కేంద్ర ప్రభుత్వం అడ్డుకోవడం విచారాన్ని కలిగిస్తూ ఉన్నది. మరి రాష్ట్రానికి వచ్చేసరికి బీజేపీ ప్రభుత్వం మరి రెండు నాలుకల ధోరణి వ్యవహరిస్తూ ఉన్నది. కేంద్రంలో అడ్డుకుంటూ రాష్ట్రంలో మద్దతు తెలుపుతూ ఈ రకంగా BC లకు అన్యాయం చేస్తూ ఉన్నది. వెంటనే ఏదైతే ఈ చట్టం అసెంబ్లీలో తీర్మానం చేసిందో దాన్ని వెంటనే 9వ షెడ్యూల్లో ఆమోదం తెలిపి BC లకు రిజర్వేషన్ కల్పించి న్యాయం చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు బీసీ సంఘాలను కలుపుకొని చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.